కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, జై telangana, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా,
telangana తల్లి ముద్దురా, telangana తల్లి ముద్దురా. telangana తల్లి ముద్దురా, telangana
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై telangana,
జై telangana.
జై telangana, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
జై కేటీఆర్, జై కేటీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
వర్ధిల్లాలి.
కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. జై telangana, జై telangana, జై కేసీఆర్, జై కేటీఆర్.
అన్న అన్న మీరు చూడండి.
అందరూ అందరు పాలాభిషేకం చేసినాకనే దండేద్దాం. ఎవరు నారాజు ఏం లేదు. ఇంకో పది నిమిషాలు లేట్ అయింది. పాపకు ఐదుగురు, పాపకు ఐదుగురు అందరు రారు.
అరే నువ్వు పంచామృతం అది తేనె ఇట్లా అన్నీ ఉన్నాయి కదా, నెయ్యి తేనె. ఆ, జారుతాయి. మెల్లగా.
జై telangana.
ఉంటారు.
కేసీఆర్ గారి ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష పూనుకున్నాడో అప్పుడు telangana రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఆత్మాహుతులు చేసుకున్నటువంటి విద్యార్థులను చూసి చలించి అప్పుడు ఈ కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వము డిసెంబర్ తొమ్మిది నాడు అప్పటి హోంమంత్రి చిదంబరం గారి ద్వారా telangana రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది పార్లమెంటులో. ఆ రోజు సిరిసిల్లాలో విజయయాత్రలో సినీ నటి ఆమె పేరేంటి విజయశాంతి గారు ఇక్కడ విజయోత్సవ సభలో పాల్గొనడం జరిగింది. సిరిసిల్ల మొత్తం కూడా టాప్ లైన్ జీపులో తిరిగి మరి ఆ డిసెంబరు తొమ్మిది నాడు విజయోత్సవాలు చేసుకున్నారు. కానీ కుట్రలు కుతంత్రాలతోటి ఆంధ్ర వాళ్ళ మాటలిని వెంటనే ఈ డిసెంబర్ తొమ్మిది నాటి మాట వాపసు చేసుకోవడం ద్వారా మళ్ళీ చాలా ఇబ్బందులకు గురై మళ్ళీ తిరిగి పోరాటాలు శ్రీకృష్ణ కమిటీలు వేయడం ద్వారా పాదయాత్ర చేసి telangana రాష్ట్రాన్ని ఇచ్చడానికి నిజంగా కాంగ్రెస్ వాళ్లకు మనసులో లేనందున చాలా ఇబ్బందులు పెట్టడం వల్ల మరి ఆ డిసెంబర్ తొమ్మిది నాడు దాన్ని మనము ఆ రోజు telangana వ్యతిరేక దినంగా పాటిస్తూ అనేక నిరసనలు చేయడం జరిగింది. తద్వారా జరిగినటువంటి విషయాలు మన ప్రజలందరికీ తెలుసు.
గౌరవనీయులు మన జిల్లా శాసనసభ్యులు కేటీ రామారావు అన్న ఆదేశాల ప్రకారము ఈరోజు మన సిరిసిల్ల పట్టణంలో telangana తల్లికి పంచామృతాలతోటి అభిషేకం కూడా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మన కొట్లాడి తెచ్చుకున్న telangana telangana రాష్ట్రంలోనే telangana ప్రజలు గౌరవపడే విధానంగా మన telangana ముఖ్యమ మాజీ మన తొలి ముఖ్యమంత్రి వర్యులు మరి ఒక కిరీటంతో ఆభరణతోటి ఒక అమ్మవారి రూపంగా మరి ఒక చేతిలో బతుకమ్మ, ఒక చేతిలో కంకితోటి మరి కళ్ళు కవులు కళాకారులు అందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని telangana తల్లిని పెడితే మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము నిన్నటి రోజున మరి అంత మంచి తల్లిని మరి ఒక కాంగ్రెస్ తల్లిని పెట్టినట్టు మరి సచివాలయంలో కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే మీరు ఇట్లాంటి మీరు మీ సచివాలయంలో మీ కాంగ్రెస్ తల్లిని పెట్టుకున్నారు కావచ్చు, కానీ యావత్ telangana రాష్ట్రంలో పల్లె పల్లెల్లో కూడా telangana తల్లి విగ్రహము మరి ఒక అమ్మవారి రూపంలో మరి అలే అదే పూర్తిగా ఉన్నది. కాబట్టి మరి మీరు ఇట్లాంటి ఎన్ని వేసినా కూడా మరి రాబోయే రోజులల్లా మరి మళ్ళా మన బీఆర్ఎస్ ప్రభుత్వమే మరి ముందుకొచ్చి కూడా మీరు ఎలా ఒక హస్తము గుర్తు చేతు పెట్టి మరి బతుకమ్మ తీసేసి పెట్టిర్రు. మరి అది మరి రాబోయే కాలంలో మరి ప్రజలు కూడా అందరూ దానికి బుద్ధి చెప్తారని మన telangana ఆడపడుచులు కూడా అందరూ మరి బుద్ధి చెప్పి మరి మళ్ళా మీరు ఏదైతే మన telangana తల్లిని తీసిర్రో అదే ప్లేసులో కూడా ఇప్పుడు మన telangana తల్లిని మరి మళ్ళా మన మన telangana రాష్ట్రం వచ్చినాక పెట్టుకున్న తల్లిని మరి మళ్ళా మేమందరము telangana ప్రజలందరూ కలిసి కూడా మళ్ళా పెట్టుకుంటామని సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ, మా గౌరవ కౌన్సిలర్లకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.